హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే washing machine tub clean ఎలా చేయాలి ఫ్రంట్ లోడ్ అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. మీరు కనుక ఈ విధంగా టబ్ క్లీన్ చేశారంటే వాషింగ్ మిషన్ రిపేర్ రాకుండా ఉంటుంది, ఇంకా డ్రమ్ ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి.
మనం వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి ముందుగా వాషింగ్ మిషన్ పౌడర్ అయితే తీసుకుందాం. ఇదైతే ఆన్లైన్లో దొరుకుతుంది, తక్కువ కాస్ట్లో ఉంటుంది. అక్కడే మీరు పర్చేస్ అయితే చేయండి.
మనం వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే టబ్ క్లీన్ ఆప్షన్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా టబ్ క్లీన్ ఆప్షన్ అయితే పెట్టుకున్నాం కదా. మనం టబ్ క్లీన్ ఆప్షన్ అయితే పెట్టుకుంటే టూ అవర్స్ చూపిస్తుంది టైం అయితే టూ అవర్స్ పడుతుంది అనమాట. అంటే అందులోనే వాష్, రిన్, స్పిన్ అన్నీ ఉంటాయి అన్నమాట. టబ్ క్లీన్ అవడానికి అయితే వాటర్ అయితే ఫుల్ తీసుకుంటుంది కాబట్టి మీరు వాటర్ ఉన్నప్పుడు మాత్రమే టబ్ క్లీన్ అయితే చేసుకోండి. మనము టబ్ క్లీన్ అయితే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ పౌడర్ వేయాలి ఇందులో టబ్లో.
ప్యాకెట్లో ఉన్న పౌడర్ మొత్తం వేసేయాలి, కొంచెం ఉంచుకోకండి, తర్వాత యూజ్ చేయడానికి పనికిరాదు.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. ఇలా పౌడర్ మొత్తం వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మనమైతే పౌడర్ వేసుకున్నాం కదా, పౌడర్ వేసుకున్న తర్వాత హాట్ వాటర్, ఫుల్ హాట్ కాదు, కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోయాయి, కనిపించడం లేదు. హాట్ వాటర్ అయితే వేసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. వాషింగ్ మిషన్ కొని వన్ ఇయర్ అయిన వాళ్ళు వాళ్ళు మాత్రమే హాట్ వాటర్ అయితే వేసుకోండి. వన్ ఇయర్ లోపు వాళ్ళైతే అవసరం లేదు, ఎందుకంటే వాషింగ్ మిషన్ టబ్ క్లీన్గానే ఉంటుంది వన్ ఇయర్ వరకు. తర్వాత ఇంకా లోపల కొంచెం డస్ట్ పట్టేస్తుంది కాబట్టి హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా పౌడర్స్ అయితే వాడద్దండి, ఓన్లీ లిక్విడే వాడండి. వాషింగ్ మిషన్కి తొందరగా రిపేర్ రాకుండా ఉంటుంది. మనమైతే స్టార్ట్ బటన్ నొక్కేద్దాం. చూడండి, వాటర్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ముందైతే పౌడర్ వేసుకోవాలి, తర్వాత అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు హాట్ వాటర్, అది కూడా హాట్ వాటర్ వేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ ఎప్పుడు చేయాలి అంటే బాగా మురికి బట్టలు వేసే వాళ్ళైతే టూ మంత్స్కి ఒకసారి అయితే టబ్ క్లీన్ చేసుకోండి. మురికి బట్టలు లేవు, మామూలుగా డైలీ యూజ్ అలా ఆఫీస్కి వెళ్ళి ఇలా ఇంటికి వస్తాం అనే వాళ్ళైతే త్రీ మంత్స్కి కానీ ఫోర్ మంత్స్ కానీ ఒకసారి టబ్ క్లీన్ వేసుకోండి. టబ్ నీట్గా ఉంటుంది, ఇంకా పాడవకుండా ఉంటుంది.
మనకైతే ఎక్కువ రోజులు వాషింగ్ మిషన్ వస్తుందన్నమాట పాడవకుండా. ఇలా టబ్ క్లీన్ చేసుకోవడం వల్ల. వాటర్ ఫుల్ ఉన్నప్పుడు చేసుకోండి, ఊరికే చేసుకొని వాటర్తో ఇబ్బంది అయితే పడకండి. నేనైతే వాషింగ్ మిషన్ ఎప్పుడు క్లీన్గానే ఉంచుకుంటానండి, ఎక్కువ డర్టీగా అయితే ఉండదు. అయినా కూడా టూ మంత్స్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను టబ్ క్లీను. చూసారా ఇది కూడా ఎంత నీట్గా ఉందో కనిపిస్తుందా మీకు? అలా లోపల కూడా నీట్గా ఉంటుంది. అయినా కూడా టబ్ క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడే కాదు నీట్గా ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఇది తీస్తే కనిపిస్తుంది లోపల డస్ట్ ఉందా లేదా అని. కానీ ఇది తీస్తే నాకు పెట్టడానికి రాదు, అందుకని తీయలేదు. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, మనం వాడిన బట్టల్లోని డస్ట్ అంతా లోపలికి వెళ్తుంది అనమాట. అందుకు ఇంకా పౌడర్స్ అయితే యూజ్.
వాటర్ అయితే ఫుల్ తీసుకుంది చూడండి, లోపలైతే క్లీన్ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారా?
ఇక్కడైతే నేను ఒక టిప్ చెప్తున్నాను మీ అందరి కోసం. వాషింగ్ మిషన్ చుట్టూ ఫోర్ సైడ్స్ కూడా మనకి రౌండ్గా వాషింగ్ మిషన్ చుట్టూ మనము కొంచెం గ్యాప్ ఉంచుకోవాలన్నమాట. ఇలా మనం ఫోర్ ఫింగర్స్ పెడితే అటుపక్క ఉండే వస్తువులు మన ఫింగర్స్కి అయితే తగలకూడదు, అంత గ్యాప్ ఉంచుకోవాలి. అలాగే మనం బ్యాక్ సైడ్ కూడా గోడకి టచ్ అయ్యేటట్టు వాషింగ్ మిషన్ పెట్టకూడదు. చూసారా, ఇలా ఫోర్ ఫింగర్స్ పెట్టామంటే అంత గ్యాప్ ఉండాలి. మినిమము అంత గ్యాప్ ఉంచుకున్నారంటే వాషింగ్ మిషన్ అయితే పాడైపోదు అనమాట. మీరు అలా కాదని వాషింగ్ మిషన్ గోడకు టచ్ అయ్యేటట్టు పెట్టుకుంటే స్పిన్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్ మొత్తం వైబ్రేట్ అవుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ వస్తువులకు తగిలి వాషింగ్ మిషన్ ఖచ్చితంగా పాడవుతుంది. కాబట్టి మీరు చాలా దూరంగా గోడకు అటాచ్ అవ్వకుండా చుట్టూ కూడా ఏ వస్తువులు తగలకుండా వాషింగ్ మిషన్ చుట్టూ దూరంగా అయితే పెట్టుకోండి. కొంచెం వస్తువులు ఫోర్ ఫింగర్స్ అంత గ్యాప్ ఉంటే సరిపోతుంది మనకి. అంతేకాదు వాషింగ్ మిషన్ కింద కూడా స్టాండ్ ఉండాలి. వైబ్రేట్ అయ్యేటప్పుడు కింద టచ్ అయ్యి పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. టబ్ క్లీన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ చేసిందో, తెల్లగా కనిపిస్తుంది కదా మొత్తము, ఇంకా మిలమిల మెరుస్తుంది కూడా. ఇంకా ఇది ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. మంచిగా తెల్లగా అయితే క్లీన్ అయిపోయింది. ఇది ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఇది మీరు వారానికి ఒకసారి అలా తీసి క్లీన్ అయితే చేసుకోండి. పాత బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేసుకోండి. ఇంకా లోపల హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అందులో డస్ట్ కూడా పోయే ఉంటుంది. మనం ఓపెన్ చేసి చూస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది, కానీ ఓపెన్ చేయడం వచ్చు కానీ పెట్టడమే కష్టం మళ్ళీ.
ఈ విధంగా అయితే మీరు వాషింగ్ మిషన్ Tub clean అయితే చేసుకోండి, ఎప్పుడు రిపేర్ రాకుండా ఉంటుంది, ఇంకా టబ్ అయితే పాడైపోకుండా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.